హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా గ్రేవీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఇది బిర్యానీకైనా, పులావ్ అయినా, ఫ్రైడ్ రైస్ అయినా, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇలా అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా గ్రేవీ. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. ఒక 2 స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలి. అట్లనే కొంత ఒక ఇంచు మందం అల్లం, ఒక 10-20 గాల ఎల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మసాలాలు వేసుకోవాలి. అట్లనే 2 ఇలాచీలును తగినంత సాల్టు వేసుకొని కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనాను కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం దాంట్లో ఒక స్పూన్నర దాకా కారం వేసుకోవాలి. అంటే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి, మీ స్పైసీనెస్కి తగ్గట్టు. ఇప్పుడు దాన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం అదంతా. చూడండి, ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టి 2 టమాటాలు తీసుకోండి. కొంచెం ఎర్రగా ఉన్నవి తీసుకోండి, చాలా బాగుంటాయి. అట్నే చిటికెడంత పసుపు వేసి దాన్ని పేస్ట్ పట్టి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అవి పక్కకు ఉంచుకొని మనం స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టి అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. అట్లనే కొన్ని ఎల్లుల్లిపాయలు 2 గడ్డలు చిన్నగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది దీంతో ఫ్లేవరు. ఇప్పుడు మనకు ఎల్లుల్లి అంతా వేగినాక ఒక స్పూను ధనియా పొడి వేసుకోవాలి. ధనియా పొడి ఉన్న అవి ఫ్రై అయినాక ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా అంటే చాలా చిన్నగా కట్ చేసుకోండి. పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నగా ఉంటే 2 తీసుకోండి. తీసుకొని అవి చిన్నగా కట్ చేసి మనం పోపులో వేసుకొని అవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. అట్నే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మనకు ఫ్రై అవుతాయి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా అందులో వేసుకోవాలి. చూడండి, మనం ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ అయినాకనే మనం పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి. మనకు మసాలా పేస్ట్ అంతా ఉడకాలండి. ఉడికి కొంచెం మనకు ఆయిల్ అన్నది రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మనం టమాటా పేస్ట్ సుత వేసుకోవాలి. టమాటా పేస్ట్ పట్టుకున్నాం కదా, దాన్ని సుత వేసుకొని ఇప్పుడు దాని సుత ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మనకు టమాటా పేస్టును మసాలా పేస్ట్ అంతా ఉడకాలి. ఇప్పుడు మనం దానికి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు చక్కగా ఉడుకుతుందండి. చూడండి, స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకోండి, హైలో పెట్టకండి. ఇప్పుడు ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి.
ఒక కప్పు వాటర్ వేసుకున్నాక ఇప్పుడు మనం అంతా కలుపుకొని దానికి ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చూడండి మనకు ఆయిల్ అంతా బయటికి వచ్చేసింది కదా పైకి. చూడండి ఒకసారి అంతా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని ఇంకొక నిమిషం సేపు మనం క్యాప్ పెట్టి ఉడికించుకుంటే మనకు గ్రేవీ అంతా చక్కగా ఉడుకుతుంది. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, మనకు ఉడికినట్టే గ్రేవీ ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చిన్న కట్ చేసింది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకొని దాన్ని ఒకసారి అంతా కలుపుకొని మనం ఇప్పుడు స్టవ్ ఆపుకున్నాడే అండి. మన గ్రేవీ అంతా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం సర్వింగ్ చేసుకొని మీకు నచ్చిన పులావా, ఫ్రైడ్ రైసా, బిర్యానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. వేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ మసాలా గ్రేవీని ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకున్నాడు, టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చేసుకునేది ఉంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.